Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒంటికి ఎంతో చలవ చేసే సగ్గుబియ్యం సొరకాయతో పాయసం అండి. సూపర్గా ఉంటుందండి, ఎమ్మి ఎమ్మిగా అద్దిరిపోతుంది. ఒంట్లో నీరసంగా ఉన్నా కానీ ఇలా పాయసం చేసుకోండి. ఇప్పుడు ఉపవాసాలు ఉంటారు కదండి, ఇలా పాయసం చేసుకొని తీసుకుంటే ఒంట్లో నీరసాన్ని అంతా పొలగొడుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయి కలెక్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకొని ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని పాలు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా చిన్న సొరకాయని తీసుకొని ఇందులో ఉన్న వైట్ పార్ట్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తురుముకొని తీసుకోవాలండి. లేత సొరకాయ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా తురుముకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ పై తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇందాక తురిమిన సొరకాయను ఇందులో వేసుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేయాలండి. ఇలా ఒక చిల్లులున్న గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్ అయ్యేలోగా పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదా. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు సాబ్దానాను 3 గంటల ముందే నానబెట్టుకున్నానండి. 3 గంటల తర్వాత చూస్తే చూడండి ఎంత చక్కగా నానాయో. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఈ నానిన సాబ్దానాను వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోగా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు బాదం, పావు కప్పు వరకు జీడిపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి రైస్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా రవ్వ రవ్వలా బ్లెండ్ చేసుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే 6 టేబుల్ స్పూన్లైనా వేసుకోవచ్చండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నెయ్యి వేసుకొని వేడి చేసుకున్నాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక హాఫ్ కప్పు లేదా 1 కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ తీసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు సాబ్దానా కూడా చక్కగా కుక్ అయ్యింది కదా. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందాక మనం బ్లెండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇందులో వేసుకొని ఉండ లేకుండా చక్కగా కలిసేలా కలుపుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం ముందే తురుముకొని ఉడికించుకున్న సోరకాయ తురుమును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే పించ్ ఆఫ్ వరకు గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు మిల్క్ మేడ్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి పాలకోవ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని ఇందులో మనం ముందే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. కొన్ని పక్కకు తీసుకోండి, గార్నిష్కి పనికొస్తాయి. ఇప్పుడు చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి.
పూర్తిగా చల్లారాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ కూల్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని తీసుకుంటే యమ్మీ యమ్మీ అండ్ టేస్టీ సోరకాయ sabudana payasam రెడీ అండి. ఒంట్లో నీరసం ఉన్నా కానీ ఇట్టే పోతుందండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.